time up yeah. please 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 please, time's please. Up. Uh, Abba, inka time's up, nah, time up అబ్బ ఇంకా బ్యాకప్ అవ్వకుండా టైమ్స్ అయింటి నా టైం టేబుల్ లో నేను ఫిక్స్ అయిన టైం 2 నిట్స్ అదే అయిపోయింది రేపు క్యాంప్ కి వెళ్తున్నారు కదా just 5 minutes 5 minutes ఆ నో వే టైం అంటే టైమే టైం టేబుల్ అంటే టైం టేబులే టైమ్ ఇస్ ప్రెషియస్ టైమ్ ఇస్ వాల్యూబుల్ ఇక్క కూడానా ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం ఏం పర్లేదు రేపు పొద్దున్నే నేను క్యాంప్కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్ లో పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెధవది అందుకే అందుకే గోవాలో

ంగ్ ఫర్ రిజర్వేషన్ ఇట్స్ జస్ట్ మినిట్ ఎక్కడికే వన్ మినిట్ కోమలి ఏం మాట్లాడుతుంది అది గోవాలో పబ్బులు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది వీలి మరి నాకేం తెలుసు వస్తుందిగా దాన్ని అడుగు ఏ ఏం అడుగుతున్నావు గోవాలో బీచ్లు పబ్లు కాకుండా గుళ్ళు కూడా ఉన్నాయా అని జీ జీబల్పు బాగా ఎక్కువైంది ఎక్స్క్యూజ్ మీ మ్యామ్ యు హావ్ రిజర్వేషన్ బట్ ది చెక్ ఇన్ టైం ఇస్ 2 పిఎం టైం టైం గురించి మాట్లాడొద్దు చెప్పు ఏ ఏ బాగవే అంటే ఏంటి ఇప్పుడు 2 గంటలు వెయిట్ చేయమంటావా నో వే వి నీడ్ ది రూమ్స్ రైట్ నౌ వి హావ్ ఎ రిజర్వేషన్ సారీ మ్యామ్ నీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా రెండు గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమైనా కాలిపోతుందా సారీ మ్యామ్ యు విల్ హావ్ టు వెయిట్ ది ఎక్స్‌ప్రెషన్ మార్చ్ మళ్ళీ అదే కొత్త కొత్త ఇది మా హైదరాబాద్ అనుకో నీ రూమ్ నాలికి పోగలు పెట్టి చప్పలు తిని గోగబడి బ్రతికి పోయావరా పట్టే బాసాలి నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గట్టి తింటున్నావా సింగులిని సచ్చి నోడా పట్టి మ్యామ్ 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 ప్లీజ్ రిలాక్స్ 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 ఐ యామ్ ది మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ వాట్ హ్యాపెండ్ వాట్ హ్యాపెండ్

మై డ్రీం టూ మినిట్స్ ఇక్కడ వెయిట్ చేయండి బాయ్ వస్తాడు రెస్ట్ ఐఎమ్ సారీ ఫర్ దిన్వినియన్ డోంట్ మైండ్ ఎంత టైమ్ అయిందర నువ్వు వెళ్ళి ఐ టైమ్ అండ్ టైమింగ్స్ ముందు వీళ్ళని వన్ వన్ సిక్స్ టు డ్రాప్ చేసిన చెప్తాను ఈ పని ఎవరిని హాయ్ ఐఎం జాక్ హీరో ఆఫ్ టైటానిక్ ఐ టేక్ దిస్ లగేజ్

రోజ్ రే రోజ్ ఏంటిరా రోజ్ మాడేమోని పిలవలేవా పోనీలేవే పిలవని ఇప్పుడు ఏమైంది అర్థమైందా వే రోజ్ నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్ ప్యాడ్ పెన్సిల్ ఎరేజర్ కూడా తెచ్చుకుంటా రే ఎందుకు పడుకోబెట్టి వేయడానికి ఓ బొమ్మ అమ్మా నువ్వు ఇప్పటికిప్పుడు బడికి పద నడు పో బడికి నీ పిచ్చి డ్రై ఫ్రూట్ నీ అబ్బా డ్రై ఫ్రూట్ అన్నాడండి కొట్టానంటేనా నువ్వు ఆగవే ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం ఓకేనా బాయ్ పోరా నువ్వు ఓహో ఏంటి రిలాక్స్ అయ్యేది ఫిఫ్టీన్ అవర్స్ డ్రైవ్ చేసి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది రిలాక్స్ అవడానికి కాదు పట్ట పట్ట రెడీ అవ్వండి బయటికి వెళ్ళాలి ఏంటో కనుక్కో బాలీనా బెస్ట్ ఫ్రెండ్స్ నలుగురు వస్తారని చెప్పాను కదా అదిగోనండి వాళ్ళు వచ్చేసారు ఒక్క ఫైవ్ మినిట్స్ కూర్చోండి నేను వచ్చేస్తాను ఓకే చూసావద్ది నీ ముంజేశాను ఎవడో లబ్డే గడి దొరికాడు పెళ్లి